Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి దివ్య అనుగ్రహంతో మనం ప్రతి ఆదివారం నాడు నిర్వహిస్తున్నటువంటి, అలాగే అమావాస్య పౌర్ణమి నాడు నిర్వహిస్తున్నటువంటి శ్రీ సీతమ్మ అన్న సేవా వితరణ కార్యక్రమంలో భాగంగా ఇవాళ గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అన్నార్థులందరికీ కూడా ఆహారాన్ని అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి కార్తిక్, కిషోర్, వెంకటేష్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మనం విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం, మీ మీ ప్రాంతాలలో మీరు కూడా ఈ యొక్క అన్నసేవ కార్యక్రమాన్ని చక్కగా చేస్తూ అక్కడ ఉన్నటువంటి అన్నార్థులందరి యొక్క కడుపు నింపాలని మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ధర్మరక్ష ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షించండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అందరికీ కూడా అమ్మవారి సంపూర్ణ ఆశీస్సులు. హరి ఓం తత్సత్.
విజయదుర్గాయై నమః. ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री।